హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజైతే నేను నేను ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్కి ఎలాంటి బుక్స్ చదువుతున్నానో ఈరోజు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఒక సిస్టర్ అయితే నన్ను అడిగింది, అక్క కాంపిటేటివ్ అన్ని ఎగ్జామ్లకి ఒకటే బుక్ ఉంటుందా లేకపోతే బుక్స్ ఏమైనా మార్చాలా అని. దానికైతే నేను ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, అంటే అన్నిటికీ ఈ బుక్స్ చదివితే సరిపోతుందా లేకపోతే బుక్స్ ఇంకా ఏమైనా మార్చి చదవాలా అన్నట్టు. వాళ్ళకైనా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది కదా నా వైపు నుంచి కొద్దిగైనా అన్నట్టు ఈ వీడియో చేస్తున్నాను. నేను ఎలాంటి బుక్స్ చదువుతున్నాను అనేది ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. అంటే ఎవరి బుక్స్ చదువుతున్నాను అనేది చూసేద్దామా, నేను ఏ బుక్స్ చదువుతున్నాను అనేది. ఫస్ట్ అయితే నేను ప్రజెంట్ రీజనింగ్ చేస్తున్నా కాబట్టి రీజనింగ్ బుక్కే ఫస్ట్ ఉంది కాబట్టి రీజనింగ్ అయితే పుప్పల శివాజీ గారిది రీజనింగ్ చేస్తున్నాను. ఈ బుక్ గురించి ఆల్రెడీ చెప్పాను నేను, నా బుక్ అనేది పోగొట్టుకున్నాను అని, మళ్ళీ అదే సేమ్ బుక్ అనేది కొనుక్కున్నానని చెప్పాను. నాదైతే ఇంతకు ముందు అయితే ఇక్కడ పైన ఇది గ్రీన్ కలర్ ఉంది కదా, అది పైన బ్లూ కలర్ ఉండే. నేను ఎప్పుడో కరోనాలో అలా తీసుకున్నాను, ట్వంటీ వన్ ట్వంటీ టూలో అలా, two thousand twenty two twenty వన్లో అలా తీసుకున్నాను. అప్పుడైతే పైన బుక్ పైన బ్లూ కలర్ అనేది ఉండే, ఇప్పుడు గ్రీన్ వచ్చేసింది. రీజనింగ్ అయితే ఇది పుప్పల శివాజీ గారిది. నాకెందుకో ఇదే బెస్ట్ బుక్ అనిపిస్తుంది, ఎన్ని బుక్స్ ఉన్నా నాకు కానీ ఇది ఫస్ట్ నుంచి చేశాను కాబట్టి పుప్పల శివాజీ గారిదే నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. మళ్ళీ ఇండియన్ హిస్టరీ, నేను ఇప్పుడు ప్రజెంట్ రీజనింగ్తో పాటు ఇండియన్ హిస్టరీ కూడా చదువుతున్నానని చెప్పాను నేను ఇంతకుముందు వీడియోలో. కాబట్టి నా ఇండియన్ హిస్టరీ బుక్ అనేది సైన్ ఇండియా వాళ్ళది, భారతదేశపు చరిత్ర. ఇది చాలా రోజులైంది, అంటే చాలా ఇయర్స్ అయింది, ఇయర్స్ అంటే ఒక త్రీ ఇయర్స్ అలా అయింది కాబట్టి పైన ఉన్నది పోయింది, ఇది వెనుక నుంచి అయితే ఉంది. ఇది సైన్ ఇండియా బుక్ అనేది, sign India sign India book అనేది యూజ్ చేస్తున్నాను. ఇండియన్ హిస్టరీ అయితే ఇదే చదువుతున్నా నేనైతే. ఇది చదివి చదివి ఇలా అయిపోయింది పాపం, నేను చాలా గీకుతా. ఇది చదివి చినిగిపోయిందో లేకపోతే బ్యాగ్లో పెట్టి అలా తీసేసరికి, అంటే ఊకే పెట్టడం తీయడం అక్కడ ఇక్కడ పెట్టడం దాంతో చినిగిపోయిందో తెలియదు కానీ మొత్తానికైతే ఈ బుక్ అనేది చినిగిపోయింది. అయినా సరే దీనికి గమ్ దీనికి గమ్ పెట్టి ఈ బుక్కునే నేను మెయింటైన్ చేస్తున్నాను, సైన్ ఇండియా బుక్కు. కొత్తగా ఎడిషన్స్ వచ్చాయి, అవి తీసుకోవచ్చుగా అనుకోవచ్చు మీరు, కానీ ఎందుకో ఈ బుక్కునే ఫస్ట్ నుంచి చదువుతున్నాను కదా, బాగా గీకిన ఇదే అలవాటు అవుతుంది, అందుకే ఈ బుక్కుని ఎందుకో వదలలేదు, ఈ బుక్కునే కంటిన్యూ చేస్తున్నా. ఏమైనా అప్డేట్ ఉంటే ఇక్కడనే రాసుకుంటాను పక్కన. నెక్స్ట్ వచ్చేసి అందరికీ ఫేవరెట్ సబ్జెక్ట్ మ్యాథ్స్ అండి. మ్యాథ్స్ అందరికీ ఫేవరెటే ఉంటుంది కదా, ఆ సబ్జెక్టే మ్యాథ్స్. మ్యాథ్స్ వచ్చేసి నేనైతే ఏ బుక్ అనేది తీసుకోలేదు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, చెప్పానో లేదో చెప్పాను కావచ్చు. యూనిక్లో నేను కోచింగ్ తీసుకున్నాను, ఆ మ్యాథ్సే ఇప్పటికీ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంకా ఏం వేరే బుక్స్ అనేవి యూజ్ చేయలే.
ఆర్ఎస్ అగర్వాల్ కొద్దిగా అలా ప్రాక్టీస్ చేస్తాను, కానీ మెయిన్ అయితే ఇదే ఫస్ట్ ప్రాక్టీస్ చేసిన తర్వాతనే ఆర్ఎస్ అగర్వాల్, మళ్ళీ మంత్లీ వీక్లీ టెస్ట్ దాంట్లో వచ్చే క్వశ్చన్స్లు అవి రాకపోతే ఒకసారి అవి ప్రాక్టీస్ చేసి దాంట్లో ఏమైనా కొత్త మోడల్స్ ఉంటే అవి ఈ బుక్లోనే కొన్ని ఖాళీ పేజెస్ ఉన్నాయి అన్నాను కదా, అక్కడ రాసుకుంటూ ఉంటాను. కొత్త కొత్త మోడల్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, అవి మొత్తం ఈ బుక్లో రాసుకుంటాను. కానీ ప్రాక్టీస్ మాత్రం వీటినే చేస్తాను. నేను ఆల్రెడీ మ్యాథ్స్ ఎలా ప్రాక్టీస్ చేయాలి ఏంటి అనేది కూడా ఒక వీడియో అనేది అప్లోడ్ చేసి పెట్టాను. దాంట్లో కూడా నేను ప్ర అంటే మళ్ళీ మళ్ళీ చెప్పిన మాట ఏంటంటే ఫస్ట్ మీరు మీ దగ్గర ఉన్నదాన్నే ప్రాక్టీస్ చేయండి అనేది. అదే నేను ఇప్పుడు నా దగ్గర ఉన్న ఈ పేపర్ని మాత్రమే, హ్యాండ్అవుట్ని మాత్రమే ప్రాక్టీస్ చేస్తున్నాను, మళ్ళీ వేరేది ఏం ప్రాక్టీస్ చేయను. ఈ ఒక్క బుక్లోనే మ్యాథ్స్ అనేది మొత్తం పట్టేసిందా అంటే అలా ఏం కాదు, ఈ ఒక్క బుక్ ఏం కాదు మ్యాథ్స్కి రెండు బుక్స్లు ఉన్నాయి. ఇది ఇది ఒకటి, ఇది ఒకటి, రెండు బుక్స్ పెద్దవి ఇవి. ఇంత ఉన్నాయి పేజీలు. ఇవి కొద్దిగా పేజీలు కూడా ఖాళీగా ఉన్నాయి, దాంట్లో ఏవైనా కొత్తవి ఉంటే రాసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఈ బుక్స్ అనేవి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ బుక్ వచ్చేసి ఇండియన్ జాగ్రఫీ. ఇదైతే ఆనంద్ సార్ బుక్ అయితే చదువుతాను నేను. సిరి పబ్లికేషన్ అని ఉంటుంది ఆనంద్ సార్ బుక్. మా కోచింగ్ సెంటర్లో ఏంటంటే ఆనంద్ సారే మాకు జాగ్రఫీ అనేది చెప్తుండే కాబట్టి ఆనంద్ సార్ బుక్కే నేను చదువుతాను. అంటే వాళ్ళు చెప్పింది వాళ్ళ బుక్ చదివితేనే కొద్దిగా బెటర్, తొందరగా అర్థమవుతుంది కదా. ఫస్ట్ అంటే ఫస్ట్ టైం ప్రిపరేషన్ అయ్యే వాళ్ళకి ఇదైతే ఒక ప్లస్ పాయింట్ అన్నట్టు. అంటే వాళ్ళు చెప్పే పద్ధతి బాగుంటే వాళ్ళ బుక్స్ కూడా బాగుంటే చూసుకొని తీసుకోవచ్చు. మరి వాళ్ళ బుక్స్లో ఏం మ్యాటర్ లేకుండా అలా ఉంటే మాత్రం తీసుకోకూడదు. కానీ ఆనంద్ సార్ బుక్ అయితే బాగుంటుంది, మ్యాటర్ అనేది చాలా బాగా ఇస్తారు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఈ బుక్లో మొత్తం క్లారిటీగా ఉంటుంది, బాగుంటుంది చదవడానికి కూడా, అన్ని మ్యాటర్ కవర్ అవుతుంది. మళ్ళీ దీంట్లో కొన్ని షార్ట్ కట్స్కి వర్డ్స్ కూడా ఇస్తూ ఉంటాడు సార్. కానీ కొద్దిగా జాగ్రఫీ కాబట్టి ఎడిషన్ అనేది తొందర తొందరగా ఉంటుంది. ఇది ఎప్పటిదో ఏడవ ముద్రణ అంట. అప్డేట్ అవుతున్న కొద్దీ రాసుకోవాలి మనం మొత్తం. జాగ్రఫీ కాబట్టి మొత్తం తొందర తొందరగా అప్డేట్ అవుతుంది ఇది జాగ్రఫీ అయితే. నెక్స్ట్ బుక్ అయితే పాలిటీ. మొత్తం తవ్వకాల నుంచి బయటికి తీసినట్టు తీస్తున్నాను నేను బుక్స్ అయితే, అన్నీ ఎక్కడ లోపల లోపల ఉన్నాయి. పాలిటీ కిరణ్ సార్, ఇది కూడా సేమ్ అండి. కిరణ్ సారే మాకు ఇండియన్ పాలిటీ అనేది చెప్తుండే యూనిక్లో అయితే, అందుకే కిరణ్ సార్దే తీసుకున్నా. దీంట్లో కూడా ఇది కూడా చాలా ఫేమస్ కిరణ్ సార్ బుక్ అయితే. పాలిటీ బాగుంటుంది, మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది, చాలా బాగా అర్థమవుతుంది. అందుకే పాలిటీ కూడా కిరణ్ సార్ బుక్కే తీసుకున్నా. ఫస్ట్ నుంచి ఇదే బుక్ చదువుతున్నా నేను.
ఇప్పుడు ప్రజెంట్ నేను ఏవైతే బుక్స్ చూపెడుతున్నానో నేను ఫస్ట్ నుంచి అవి బుక్ అవే బుక్స్ అనేవి కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఏ మిడిల్లో అయితే అసలు ఇంకేం మార్చలేదు. దీంట్లో రెండు బుక్స్ అనేవి మిస్ అవుతాయి. ఏదంటే ఫిజిక్స్, మళ్ళీ వచ్చేసి కెమిస్ట్రీ. ఈ రెండు బుక్స్ అయితే ప్రజెంట్ నా దగ్గర లేవు. అవి ఎక్కడో రీజనింగ్తో పాటు ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ త్రీ బుక్స్ అనేవి పోగొట్టుకున్నాను మ్యారేజ్ టైంలో. ఒక రీజనింగ్ అయితే దొరికింది కానీ ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే నేను ఇంతకుముందు చదివే బుక్స్ అయితే దొరకలేదు ప్రజెంట్ అయితే. అవి రెండు తప్ప మిగతా బుక్స్ అన్నీ చూపేస్తాను చూపెడతాను నేనైతే. నెక్స్ట్ బుక్ అయితే బయోలాజీ. ఇదైతే ఇది కూడా యూనిక్ పబ్లికేషనే, ఇక్కడ ఉంది చూడండి. అన్నీ యూనికే చూపెడుతున్నావు, యూనిక్లో కోచింగ్ తీసుకున్నావు కాబట్టి యూనిక్ బుక్కే నీకు బెస్ట్గా ఉంది అని అనిపిస్తుందేమో అక్క అని అడగచ్చు మీరు. కానీ అలా ఏం కాదండి, మ్యాటర్ బాగుంటేనే కదా ఎవరైనా చదువుతారు. అసలు మ్యాటరే లేకుండా ఎగ్జామ్లో వెళ్ళి రాయమంటే ఏం రాస్తారు? బుక్స్ చదివిన మ్యాటర్ బాగుంటేనే కదా వాళ్ళు ఎగ్జామ్లో మంచిగా రాసి జాబ్ కొట్టేది. నేను కూడా అంతే, మ్యాటర్ ఉంది దీంట్లో కాబట్టే ఈ బుక్ అనేది చదువుతున్నాను. సేమ్ బయాలజీ యూనిక్దే, Unique study circle unique book ఇది బయాలజీ. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ చరిత్ర, కుర్ర సత్యనారాయణ గారిది ఇది. ఇది పాత బుక్ అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది దొరకట్లేదు కుర్ర సత్యనారాయణది, నాకు తెలిసి అయితే పాత బుక్కు. కానీ మ్యాటర్ అయితే చాలా బాగుంటుంది అసలు దీంట్లో అయితే. ఇండియన్ చరిత్ర చి ఇండియన్ హిస్టరీ మ్యాటర్ చాలా బాగుంటుంది. ఈ బుక్ అయితే చదువుతున్నాను. ఈ బుక్తో పాటు ప్లస్ ఇంకొకటి వచ్చేసి మ్యాటర్ మంచిగా ఉంటుంది దీంట్లో. దీంట్లో ఏంటంటే తెలంగాణ హిస్టరీ అనేది ఒకటే ఉంటుంది, తెలంగాణ మూమెంట్ అనేది కూడా ఉంటుంది, కానీ ఏదో మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రమే ఉంటాయి, అంత క్లారిటీగా డీప్గా ఏమి ఉండదు. కాబట్టి నేను రెండిటికి కలిపి మీకందరికీ తెలిసిన ఫేమస్ బుక్ అయిన పిఎన్ఆర్ గారి బుక్ మా చదువుతాను. ఇన్ తెలంగాణ మూమెంట్కి అయితే తెలంగాణ మూమెంట్ ఒక్కటే చదవను, ఈ బుక్ మొత్తం చదువుతాను. ఈ బుక్లో Telangana history, Telangana movement, culture అన్నీ ఉంటుంది కాబట్టి ఈ బుక్ మొత్తం చదువుతాను. ప్లస్ దాంతోపాటు తెలంగాణ హిస్టరీ అనేది దాంట్లో కూడా చదువుతాను. దాంట్లో ఉన్న మ్యాటర్స్ అనేవి దీంట్లో కొన్ని కవర్ అవ్వకపోతే కవర్ అవుతాయి అన్నట్టు దాన్ని దీన్ని రెండింటిని చదువుతాను. కానీ రెండు సేమ్ మ్యాటర్స్ ఉంటాయి, బట్ మిడిల్లో నుంచి చదవాలనిపించదు కదా, సగం సగం చదివితే ఎలానో అనిపిస్తుంది కదా, అందుకే ఇది కూడా ఫస్ట్ నుంచే చదువుతాను. ఇప్పటి వరకు అయితే నేను ఫస్ట్ వచ్చేసి రీజనింగ్ చెప్పేశాను, మ్యాథ్స్ కూడా చెప్పేశాను, ఇండియన్ హిస్టరీ చెప్పేశాను, తెలంగాణ హిస్టరీ చెప్పేశాను, మళ్ళీ ఫిజిక్స్, కెమిస్ట్రీ అయితే ఆ బుక్స్ అవే లేవు, పోగొట్టుకున్నానని చెప్పాను కదా. ఇంకా వచ్చేసి బయోసైన్స్ చెప్పేశాను, మళ్ళీ పాలిటీ, ఇంకా జాగ్రఫీ, ఇవి అన్నీ చెప్పేశాను కదా. ఎకానమీ ఎకానమీ బుక్ వచ్చేసి ఉగ్గు రమేష్ గారిది చదువుతాను ఎకానమీ బుక్. ప్రజెంట్ అయితే అది తీసుకోలేదు, అంటే తీసుకున్నా కానీ పాత ఎడిషన్ అనేది ఉంది, అది ఎందుకులే అని చెప్పట్లేదు. ఎకానమీ బుక్ అయితే అప్డేట్గా ఉగ్గు రమేష్ సార్ది తీసుకున్నాను. ఆ బుక్ కూడా చాలా ఫేమస్. ఉగ్గు రమేష్ సార్ బుక్ చదువుతాను ఎకానమీ బుక్ అయితే. ఇంతేనండి నేను చదివే బుక్స్ ఇవే. మళ్ళీ మీలో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ బుక్స్ మాత్రమే చదువుతాను. ఏ లెవెల్ ఎగ్జామ్ అయినా సరే నేను ఇవే బుక్స్ చదువుతాను. ఫస్ట్ మనం మన దగ్గర ఉన్న బుక్స్ని మొత్తాన్ని ఒకసారి క్లారిటీగా మొత్తం బుక్స్ మీద గ్రిప్ తెచ్చుకుంటేనే మళ్ళీ ఇంకొక బుక్ అనేది టచ్ చేయాలి. అది కూడా మన దాంట్లో లేని మ్యాటర్ని దాంట్లో ఏమైనా ఉంటే అండర్లైన్ చేసుకోవాలి, అవి మాత్రమే చూసుకోవాలి అంతే. దాదాపుగా మనం ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్నప్పుడే మంచి బుక్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. ఒకసారి ఒక బుక్ చదవడం స్టార్ట్ చేసిన తర్వాత ఆ బుక్ని వదిలేసి ఇంకొక బుక్ చదవాలంటే మనసు ఎందుకో ఒప్పదు. ఫస్ట్ చదివిన బుక్ మాత్రమే చదవాలనిపిస్తుంది. కాబట్టి ఫస్ట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే బెస్ట్ బుక్స్ అనేవి సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఏ ఎగ్జామ్ ఏ లెవెల్ ఎగ్జామ్ అయినా సరే ఈ బుక్స్ మాత్రమే చదువుతాను. మళ్ళీ ఏమైనా లేకుంటే సబ్జెక్ట్ని బట్టి ఆ సబ్జెక్ట్లో రాసుకుంటూ ఉంటాను. ఏవైనా కొత్తగా యాడ్ అయితే, లేకపోతే ఏమైనా నాకు దాంట్లో లేని పాయింట్ ఇంకా ఎగ్జామ్లో అలా రాసినప్పుడు ఏమైనా తెలిస్తే అవనేది యాడ్ చేస్తూ ఉంటాను తప్ప బుక్స్ అనేవి అయితే అసలు మార్చను. ఫస్ట్ బేసిక్స్ నుంచి చదువుకుంటే సరిపోతుంది. అన్ని ఎగ్జామ్స్ అన్ని లెవెల్ ఎగ్జామ్స్లు కవర్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.